క్రీస్తునందు ప్రియ యూట్యూబ్ వీక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ఈ యొక్క christmas దినాల్లో christmas సందేశాల గురించి అనేక విషయాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడిచ్చిన కృప ద్వారా ఎన్నో విషయాలు మనం ధ్యానిస్తూ వచ్చాం. ప్రవచనాలు, వాటి నెరవేర్పుల సంగతి, మరలా ముగ్గురు మనుషులు అంటే దేవుని చేత సృష్టించబడిన ముగ్గురు మనుషులు అనే విషయాన్ని కూడా ధ్యానించాం. ఈ యొక్క దినాన ఒక ప్రత్యేకమైన అంశాన్ని మనం ధ్యానిద్దాం. అదేమంటే, లోకంలో చాలామందికి చాలా పేర్లు ఉంటాయి. ఆ పేర్లన్నింటిలో చాలా విచిత్రమైన సందేశం దాగి ఉంది. ప్రతి పేరు వెనకమాల ఒక అర్థం ఉంది. అర్థం లేని పేర్లని ఎవ్వరు కూడా పెట్టుకోరు. ప్రతి పేరుకి అర్థం ఉంది. ప్రతి పేరు ఒకరి యొక్క వ్యక్తిత్వాన్నే కానీ, భావాన్నే కానీ, ఆ వారి యొక్క వంశంలో ఉన్న వారినే కానీ గుర్తు చేస్తూ ఉంటాయి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో ఓ ప్రత్యేకమైనటువంటి పేరుంది. ఆయన యేసుక్రీస్తు అనే పేరుకి ఉన్న అర్థాలు మరొక వీడియోలో మనం ధ్యానం చేద్దాం. ఈరోజు ప్రవక్తలు ప్రవచించినట్లుగా ఆయనకు ఓ ప్రత్యేకమైన పేరు పెట్టబడింది. ఆ పేరేంటి అంటే ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనే పేరు ఆయనకు పెట్టబడింది. ఎక్కడ ప్రవక్తలు ప్రవచించారు, ఈ పేరు ఎన్నిసార్లు ప్రస్తావించబడింది ఇమ్మానుయేలు అనేటువంటి పేరు అని మనం ఆలోచిస్తే, బైబిల్ గ్రంథం అంతట్లో 4 సార్లు మాత్రమే ఈ ఇమ్మానుయేలు అనే పేరు ప్రస్తావించబడింది. ఇంకా మనం ఎంత వెతికినా కూడా ఇమ్మానుయేలు అనేటువంటి పేరు కనపడదు. కానీ ఆ ఇమ్మానుయేలులో దాగి ఉన్న అర్థం బైబిల్ అంతా నిండి ఉంది. అది అద్భుతమైన విషయం. మొదటగా ధ్యానం చేద్దాం ఎక్కడెక్కడ ఈ ప్రవచనాలు ఉన్నాయి. మొదటగా యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. కాబట్టి ప్రభువే తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. యెషయా గ్రంథములో యెషయా ప్రవక్తకు బయలుపరచబడిన ప్రవచనం ఇది. ఎవరి గురించిన ప్రవచనం అంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించిన ప్రవచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. ఏంటి ఆ సూచన అంటే, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. ఎవరంటే వర్జిన్, కన్యక. కన్యక అనే పదం వివాహం కాని వ్యక్తులకు చెందేటువంటిది.
కన్యక గర్భవతి అయి కుమారుని కంటదంట, అతనికి ఇమ్మానుయేలు అనే పేరు పెడతారు. ఈ ప్రవచనం చాలా అమూల్యమైనటువంటి ప్రవచనం. యేసే పేర్ల గురించి ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి. అయితే రాయబడిన పేర్లన్నింటిలో కల్లా ఓ ప్రత్యేకమైనటువంటి ఈ పేరు గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇమ్మానుయేలు అనే పేరు పెట్టబడుతుంది అని యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో చదివాం. మరొక రిఫరెన్స్, ఇమ్మానుయేలు అనేటువంటి పేరున్న రిఫరెన్స్ మరొకటి నేను చెప్తాను, చదువుదాం. యెషయా గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. అవి యూదాదేశంలోనికి వచ్చి పొర్లి ప్రవహించును, అవి కుతికల లోతగును. ఇమ్మానుయేలు పక్షి తన రెక్కలను విప్పునప్పటి వలె దాని రెక్కల వ్యాపకము నీ దేశ వైశాల్యమంతటను వ్యాపించును. ఇక్కడ ఇమ్మానుయేలు అనేటువంటి పేరుని మనము చదువుతూ ఉన్నాం. ఈ రెండు వాక్య భాగాల్లోనే పాత నిబంధన గ్రంథంలో ఇమ్మానుయేలు అనే పేరు కనపడుతుంది. మరి ఈ ప్రవచనం యొక్క నెరవేర్పు ఎక్కడ, ఈ ప్రస్తావన ఎక్కడ జరుగుతూ ఉందంటే మత్తయి సువార్త 1వ అధ్యాయం 22వ వచనంలో ఈ యొక్క ప్రస్తావన జరుగుతూ ఉంది. ఎవరి కోసం ఈ ప్రస్తావన జరుగుతూ ఉంది అంటే యోసేపుకి చెప్పబడతా ఉంది. దేవుని యొక్క గాబ్రియేలు దూత యోసేపుకు చెప్తా ఉంది. ఒకసారి ఆ విషయాన్ని ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 19వ వచనం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచునొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. కన్యక గర్భవతి అయింది అని తెలిసినప్పుడు ప్రదానము చేయబడినటువంటి యోసేపు ఆమెను విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడువైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకుంటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజల వారి పాపం నుండి ఆయన రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదువెన్ను. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థము. ఈ యొక్క వాక్య భాగంలో రెండుసార్లు ప్రస్తావన, 22వ వచనంలో మరి తిరిగి 23వ వచనంలో ఏమని, యోసేపు మరియమ్మని విడిచిపెట్టాలి అనుకున్నాడు. విడిచిపెట్టబడ్డానికి కూడా సిద్ధమైపోయాడు. అయితే ఆ సమయంలో దేవుని యొక్క దూత అతనికి ప్రత్యక్షమై, ఇదిగో నువ్వు అనుకుంటున్నట్టుగా మరియా వేరే తప్పుడే పని చేయలేదు, పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది. ఆమె యొక్క కుమారుని కంటే అతనికి యేసు అని పేరు పెడతారు. ప్రవచనము నెరవేర్చబడినట్లు, ప్రవక్త ద్వారా చెప్పినది నెరవేర్చబడినట్లు కన్యక గర్భవతి కుమారుని కన్ను, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని మరలా వాక్య భాగంలో మత్తయి ద్వారా తెలపబడతా ఉంది. యోసేపుకు చెప్పినటువంటి ఆ మాటలు మత్తయి రాశాడు. యోసేపుకు ఆ మాటలు చెప్పబడ్డాయి, ఇదిగో నువ్వు భయపడమాకు, అసలు నువ్వు ఏం భయపడొద్దు, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది, ప్రవచనము నెరవేర్చబడినట్లు ఆమె గర్భం ధరించింది. ఈమె గర్భం ధరించి ఇమ్మానుయేల్ని కన్నది. ఇమ్మానుయేల్ అనే పేరుకు భాషాంతరం దేవుడు మనకు తోడు, దేవుడు మనకు తోడు. ఈ పేరులో ఉన్న ప్రత్యేకత చాలా విశేషమైంది. ఈ పేరు దైవ గ్రంథములో యేసు అనే పేరు కలిగిన వాళ్ళు కొందరు కనపడతారేమో కానీ ఇమ్మానుయేల్ అనే పేరు కలిగిన వాళ్ళు మనకెవ్వరు కనరారు. ఇమ్మానుయేల్ అనే పేరుకు అర్థం ఏంటంటే ప్రభు తోడై ఉన్నాడు, ప్రభు మనకు తోడై ఉంటాడు, దేవుడు మనకు తోడై ఉంటాడు. ఇమ్మానుయేల్ అనే పేరులో చాలా విశేషత దాగి ఉంది. ఇమ్మానుయేల్ అనే పేరు మన జీవితాలకు ఆశీర్వాదకరమైంది. ఈ christmas నెలల్లో చాలామంది ఈ పేరును ప్రస్తావిస్తూ ఉంటారు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు, ఆయన ఇమ్మానుయేలు దేవుడు అంటారు. ఎందుకు, ఎప్పుడు అంటే కేవలం ఈ christmas నెలలో ఆయన ఇమ్మానుయేలు దేవుడు కాదు, జీవితాంతం కూడా ఆయన మనకి ఇమ్మానుయేలు దేవుడై ఉన్నాడు. ప్రతి క్షణము ఆయన మనకి ఇమ్మానుయేలు దేవుడై ఉన్నాడు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడైన అర్థం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే మనల్ని విడిచిపెట్టడానికి ఆయన రాలేదు, మనల్ని వదిలిపెట్టడానికి ఆయన రాలేదు, మనల్ని ఒంటరిగా ఆయన విడిచిపెట్టలేదు, మనతో ఆయన ఉన్నాడు. నేటికి ఆయన మనం ఆయనతో ఉన్నాం, ఆయన మనతో ఉన్నాడు. ఎందుకు ఆయన మనకు తోడై ఉండాలనుకుంటున్నాడు? ఈ భూమి మీద చాలామంది ఉన్నారు, వారందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క బంధాన్ని కలిగి ఉన్నారు. భార్యాభర్తలు వారి మధ్య తోడు, అన్నదమ్ములు వారి మధ్య తోడు. ఆయన మనకు ఎప్పుడు తోడై ఉంటాడు. ఆయన తోడుండాలి అనుకుంటున్న దేవుడై ఉన్నాడు. ఏ సమయాల్లో ఆయన తోడై ఉంటాడు? మనకున్న ఈ బంధాలన్నిటిలో ఒక్కొక్కసారి కొందరు మనల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. భార్య వదిలిపెట్టేసి వెళ్ళొచ్చు, భర్త వదిలిపెట్టేసి వెళ్ళొచ్చు, బిడ్డలు వదిలిపెట్టేసి వెళ్ళొచ్చు.
ఇంకా మనకు చాలా దగ్గరగా ఉంటారు అనుకున్న వాళ్ళు కూడా మనల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవచ్చు. నేటి కాలంలో చూస్తూ ఉంటే ఎక్కడో కూడా బంధాలకు విలువ లేదు, బాంధవ్యాలకు విలువ లేదు. ఎందుకంటే డబ్బుంటేనే బంధాలు ఉంటున్నాయి, డబ్బు లేకపోతే బంధాలు లేవు. డబ్బున్నవాడు డబ్బున్నవాడితో సరిచూసుకుంటూ తన బంధువుల్లో పేదవాడైనటువంటి వాడిని ఎవడు ప్రేమించేవాడు లేడు. ఈ రోజుల్లో చాలా క్రూరత్వంగా మనుషులు మారిపోతూ ఉన్నారు. రీసెంట్గా ఉన్న ఒక వార్త విన్నాను. ఒక గొప్ప ధనవంతుడు లక్షల రూపాయలు పెట్టి బిడ్డలు పెళ్ళిళ్ళు చేశాడు. కానీ ఆయన చనిపోయినప్పుడు అతను చూడ్డానికి ఎవ్వరూ అతని దగ్గరికి రాలేదు. ఎందుకో తెలుసా? వారి కోసం ఎంతో శ్రమించి ఎంతో ధనాన్ని హెచ్చించి ఖర్చు చేసిన వారికి ఆ తండ్రి అంటే ప్రేమ లేదు. క్రీస్తునందు ప్రియ సహోదరులారా, ఈ లోకంలో మీరు నమ్మదగిన మనుషుడు లేక దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన మనుష్య కుమారుడు మరియు దైవ కుమారుడు. రాబోయే విషయాలు మనము ఈ విషయాలు ధ్యానిద్దాం. రాబోయే భాగాల్లో మనం ఈ విషయాలు ధ్యానిద్దాం. ఆయన ఎలా మనుష్య కుమారుడు, ఆయన ఎలా దేవుని కుమారుడు, ఆయన ఎలా దావీదు కుమారుడు, ఈ ప్రత్యేకమైన విషయాలు తప్పకుండా మీరు తెలుసుకోవాలి. ఇమ్మానుయేలు దేవుడు ఎవళ్ళంటే మన బంధువుల కంటే ప్రాముఖ్యమైనటువంటి వాడు. చూడండి, మనము బాగున్నప్పుడు అందరూ మనతో ఉంటారు. మన దగ్గర డబ్బు ఉందని తెలిసినప్పుడు అందరూ మనతో ఉంటారు. మన దగ్గర ఏమీ లేదని తెలిసినప్పుడు మనల్ని ప్రేమించే వాళ్ళు, మనతో ఉండేవాళ్లే నిజమైన ఆప్తులు. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు అందరూ మీ చుట్టూ గుమ్ముతూ కూడతారు కదా, వాళ్ళు కాదు, డబ్బున్నప్పుడు అందరూ వస్తారండి. వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి వస్తారు, వాళ్ళ యొక్క కార్యకలాపాలు చేసుకోవడానికి వస్తారు. కాదు, డబ్బు లేనప్పుడు కూడా ప్రేమ తగ్గిపోకూడదు, అది నిజమైన ప్రేమ. అయితే ఎవ్వరు తోడుండరు. కొన్ని సందర్భాల్లో ఎవరైనా తోడుంటారా అని అనుకుంటాం, ఎవ్వరు తోడురారు. ఒక సంభవాన్ని మీకు గుర్తు చేస్తాను ఈ సమయంలో. ఒకరోజు యేసు ప్రభువారు ఆయన ఒక ప్రాంతంలో ఉన్నాడు. అక్కడికి ఒక స్త్రీని పట్టుకొని వచ్చారు. స్త్రీని పట్టుకొని వచ్చి వారు యేసేతో చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో ఈమె వ్యభిచారం చేస్తుంటే పట్టుకున్నాం, ఈమె వ్యభిచారం చేస్తుంటే పట్టుకున్నాం, కాబట్టి ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి మోషే ధర్మశాస్త్ర ప్రకారం. మరి నీ అభిప్రాయం ఏంటో చెప్పు అని అడిగితే ఆమె పక్షాన మాట్లాడడానికి ఒక్కరు కూడా లేరండి. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా పిన్నలు మొదలుకొని పెద్దవారి వరకు అని వాక్యంలో రాయబడి ఉంది.
ఎవరంట? పిన్నలు మొదలుకొని పెద్దవారి వరకు. ఒకసారి ఆ రెఫరెన్స్ చదువుదాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 9వ వచనం. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటకు వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్య నిలవబడి ఉండెను. ఎవరు కూడా ఆమెకు సపోర్ట్ చేయడానికి రాలేదు. రాయ్, ఏంట్రా మీరు చెప్పేది? వ్యభిచారం చేస్తుంటే పట్టుకున్నాం కదా, ఎవరిని పట్టుకున్నారు? స్త్రీని పట్టుకున్నారు. మరి అబ్బాయి ఎక్కడ? అమ్మాయి దొరికింది, ఓకే. అబ్బాయి ఎక్కడ? మరి వ్యభిచారం చేస్తూ ఉందన్నారు కదా, ఏరు వాళ్ళు ఎక్కడ అని ఎవ్వడు అడగలేదండి. ఆమె పక్షాన ఎవ్వడు మాట్లాడలేదు. పైగా ఆమె పైన నేరాన్ని మోపుతూ యేసుప్రభు వారి ఎదుట నిలబెడితే ఆయన అన్నాడు కదా, మీలో పాపము లేనివాడెవడో వాడు మొట్టమొదట రాయి వేయండి అని చెప్పిన మాట ఏంటంటే, మీలో పాపం లేని వాడెవడో వాడు మొట్టమొదట రాయి వేయండి అని అనగానే అక్కడున్న పిన్నలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అటెన్షన్లోకి వచ్చేసారు, ఏం జరుగుతుందని. ఆయన వారితో ఆ మాట చెప్పి నేలను వృంగి ఏదో రాస్తా ఉన్నాడంట. అప్పుడు వారు ఆ మాట విని అని రాయబడి ఉంది. అక్కడ కింద ఫుట్ నోట్లో అక్కడ ఒకటి ఉంది, కింద ఒక మాట రాయబడి ఉంది, మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై అని కూర్చబడి ఉన్నది. మనస్సాక్షి చేత గద్దించబడిన వాళ్ళై. మనస్సాక్షికి గద్దింపు చాలా ప్రాముఖ్యమైంది. మన మనసాక్షి గద్దింపునకు లోబడినప్పుడు ఆశీర్వాదం కలుగుతుంది. మన లోపల ఉన్న మనసాక్షి మనలో ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు మనం వాటికి మనము మన మనసాక్షికి సరి అయిన సమాధానం ఇస్తే మనసుకు సంతోషంగా ఉంటుంది. మనసులో అసూయ, మనసులో కక్ష, మనసులో రకరకాలైన భిన్న అభిప్రాయాలు కలిగి ఉంటే మనస్సాక్షి హెచ్చరించబడినప్పుడు, మనస్సాక్షి చేత గద్దించబడినప్పుడు మార్పు రావాలి. వీళ్ళు ఆ మాట వినంగాల వాళ్ళకి గద్దింపు వచ్చింది. ఏంటంటే, మీలో పాపం లేని వాడు ఎవడో వాడు మొట్టమొదటి రాయండి అంటే ఎవరు నిలబడలేకపోయాడు. వచ్చిన వాళ్ళందరూ అరే మనకెందుకురా మనకెందుకురా అని ఒక్కని వెంట ఒకరు బయటకు వెళ్ళిపోయారు. వీళ్ళు వచ్చేటప్పుడు ఎలాగొచ్చారు? రాళ్ళు పట్టుకొని వచ్చారు, రాళ్ళు రుద్ది చంపుదామని వచ్చారు. అయితే ఆ స్త్రీ ఒక్కతే మిగిలింది. అప్పుడు అంటే యేసయ్య తలెత్తి చూసి, అమ్మా వారెక్కడున్నారు, నీ మీద నేరం మోపిన వారు ఎక్కడున్నారని ఆయన అడుగుతున్నాడు. వారు ఎక్కడున్నారంటే దాని అర్థం ఫుట్నోట్లో రాయబడి ఉంది, నీ మీద నేరం మోపిన వాళ్ళు ఎక్కడున్నారు అని అడిగితే ఆ స్త్రీ అంటుంది, ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇకను పాపము చేయకుము అని చెప్పాను.
నేను నీకు శిక్ష విధించను, ఇక నువ్వు వెళ్ళి పాపము చేయమాకు. అయితే ఈమె ఒక మాట మాట్లాడింది, ప్రభువా అని ప్రస్తావిస్తుంది. చాలా ప్రత్యేకమైనటువంటి పదం ప్రభువా అనేది. దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి అనుకుంటున్నాడు. మనకు చాలా సమీపంగా ఉండాలనుకుంటున్నాడు. మనకు చాలా దగ్గరగా ఉండాలనుకుంటున్నాడు. మనలో ఆయన నివాసం చేయాలనుకుంటున్నాడు. ఇమ్మానుయేలు దేవుడు అంటే మనకు తోడై ఉండే దేవుడు. మన బంధువులు మనకు తోడు రారు, మన రక్త సంబంధికులు మనకు తోడు రారు, వీళ్ళు మనకు తోడుంటారు అనుకుంటే వాళ్ళే మనకు శత్రువులయ్యి మనల్ని అణువణువున చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడై ఉంటాడు. యెహోషువ భయపడుతున్నాడు. యెహోషువ భయపడమాకు, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడై ఉంటాను. యాకోబు, నేను నీకు తోడై ఉంటాను. నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నేను నీకు తోడై ఉంటా, నీ పితరుడైన అబ్రహాముకు తోడై ఉన్నట్టు. దేవుడు తన భక్తులందరికీ తోడై ఉన్నాడు. దావీదు భయపడమాకు, సౌలు విషయంలో భయపడమాకు, నేను నీకు తోడై ఉన్నా, నేను నీకు తోడై ఉన్నా. దావీదు గొలియాతును జయించాడంటే ఆయన తోడై ఉన్నాడు అంటాడు. యుద్ధము యెహోవాదే, నాది కాదు, నా దేవుడిది. ఈరోజు కూడా ఇమ్మానుయేలు దేవుడు మనతో ఉన్నాడు. పేరు ఇమ్మానుయేలే కానీ ఇమ్మానుయేలు దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. ఆయన యొక్క ఆ విషయాలన్నీ మన హృదయంలో నింపుకున్నట్లయితే మనం ఆయన నామస్మరణ చేస్తాం. ఆయన పిలిచినప్పుడల్లా పలికే దేవుడు, మనకు తోడై ఉండే దేవుడు. చాలాసార్లు కొన్నిసార్లు చూడండి, కొంతమంది బిడ్డలు తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తారు. ఎప్పుడు అంటే వాళ్ళకి అన్నీ బాగున్నప్పుడు బాగానే చూస్తారు. వాళ్ళ వయసు మీద పడినప్పుడు వాళ్ళు వాళ్ళ పని చేసుకోలేని పరిస్థితుల్లో వారిని ప్రేమించరు, వారిని వారి మీద నిర్లక్ష్యం చూపుతారు. అరే నా బిడ్డలు నాకు తోడుంటారులే అని అనుకుంటే ఆ బిడ్డలు తోడు లేకుండా వాళ్ళని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అయితే నేను చెప్తాను, దేవుని యొక్క శ్రేష్టమైన వాగ్దానాలు మనకున్నాయి. ముదిమి వచ్చు వరకు నిన్ను చంకనెత్తుకొని వాడను నేనే. ఈ శ్రేష్టమైన వాగ్దానం, ఆయన మనకు తోడై ఉంటాడు. ఆయన తన భక్తులకు తోడై ఉంటాడు, ఆయన పిల్లలకు తోడై ఉంటాడు. ఎందుకంటే ఈ యొక్క christmas దినాల్లో ఏదో మన సంబరాలు కాదు, కానీ ఈ యొక్క christmas దినాల్లో ఆయన గురించి ధ్యానిస్తూ ఉన్న ఆయన ఇమ్మానుయేలు దేవుడు, ఆయన మీకు తోడై ఉంటాడు, నాకు తోడై ఉంటాడు. ఎప్పుడు శ్రమల్లో తోడై ఉంటాడు, బాధల్లో తోడై ఉంటాడు, కన్నీళ్ళలో తోడై ఉంటాడు, కష్టాల్లో తోడై ఉంటాడు. ఎవడు వచ్చి నిన్ను ఓదార్చడు, కానీ ఆయన నిన్ను ఓదారుస్తాడు.
ప్రతి విషయములో నిన్ను ఓదారుస్తాడు. నీ యొక్క పక్కన నిలిచి నీ భుజం తట్టి నేనున్న భయపడమాకు అంటాడు. ఆయన పేరే ఇమ్మానుయేలు. క్రీస్తునందు ప్రియ సహోదరులారా, మరిన్ని విషయాలు ధ్యానం చేద్దాం వచ్చే భాగంలో. ఈ భాగంలో కేవలం క్లుప్తంగా ఆయన ఇమ్మానుయేలు దేవుడినటువంటి విషయాన్ని మనం ధ్యానం చేశాం. ప్రియ సహోదరులారా, ఈ వాక్య భాగాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పకుండా మీరు ఇతరులకు షేర్ చేయండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఆ నూతనమైనటువంటి భాగాలు ధ్యానం చేయబోతా ఉన్నాం. christmas గురించే కాదు, క్రీస్తు ప్రభువారి గురించే కాదు, బైబిల్ అంతటి మీద చాలా విషయాలు మనం ధ్యానించబోతా ఉన్నాం. ఈ ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకుని మీరు బలపడతారని ఆశిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరుసటి భాగం వరకు దేవుడి కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.